ఏం అట్లా సర్దుకుండే? స్పెషల్ ఆ వినాయకుడికి seat.
Special seat.
Okay okay okay.
First వడనే తింటాడు మా ఆయన. ప్లేట్లో ఎన్నున్నా కూడా వడ మాత్రం ఫస్ట్ తినాల్సిందే.
Hi everyone, good morning అందరికీ, హ్యాపీ వరలక్ష్మి. సో నేనైతే ఇప్పుడు పొద్దు పొద్దునే లేచేసిన, 3:30కి లేచేసిన. ఇప్పుడు టైం 4 అవుతుంది. సో పొద్దున్నే లేచి స్నానం చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వాటర్ తాగేసి ఇప్పుడే ఇంకా కిచెన్లోకి వెళ్దామని రెడీ అయిపోతున్నా ఇంకా ప్రిపరేషన్స్ కోసం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మవారిని అయితే చూసేయండి. నేనైతే ఇలా డెకరేట్ చేసే ఇదిగో అని చూసారు, ఇక్కడ ఇది పోయింది చెండపూలది. సో ఇదంతా నీట్గా పెట్టేసేయాలి. సో ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోదాం, ఇంకా చాలా ప్రిపరేషన్స్ చేయాలి. సో ఇదన్నమాట కిచెన్ మొత్తం నైట్ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. సో ఇక్కడ చూసారా, శనగపప్పు, ఇదేంటిది శనగలు, బియ్యం, ఉద్దిపప్పు అన్నీ నానబెట్టేసి ఉంచాను, చింతపండు, కొబ్బరి ఇవన్నీ. సో వీటన్నిటితోటి ఇప్పుడు నైవేద్యాలు అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ నేనైతే బియ్యం కడిగేసుకొని అన్నం తయారు చేసుకుంటున్నాను. పులిహోర కలుపుకోవాలి కాబట్టి అవన్నీ చేసే లోపల అన్నం కూడా ఆరిపోతుంది, కలిపేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇవేంటి శనగలు గుగ్గుల కోసం నానబెట్టేశాను అనమాట. అవి కూడా కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఈరోజు వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం శనగలు ప్రసాదంగా ఇద్దాం అనుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉద్దిపప్పు వడ కోసం నానేసుకొని ఉంచాను. ఇదంతా మిక్సీ చేసుకొని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా వడలు వేసేస్తున్నా. సో నేనైతే వడలు ఈ మధ్య చాలా బాగా చేస్తున్నా అని మా ఆయన నాకు కాంప్లిమెంట్ ఇచ్చాడనమాట. నిజంగా రౌండ్ రౌండ్గా షేప్ చాలా బాగా వచ్చాయి. ఎప్పుడు వడలేసినా హోల్ అనేది మూసుకొని పోతుంది, ఇప్పుడైతే మాత్రం పర్ఫెక్ట్గా నీట్గా వచ్చాయి హోటల్లో లాగా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వడలైతే ప్రసాదంగా రెడీ అయిపోయింది. అండ్ గుగ్గులు కూడా రెడీ అయిపోయాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు పులిహోర కోసం చింతపండు పులుసు కలుపుకోవడానికి రెడీ చేస్తున్నాను. సో ఇది కూడా ఇంకా చల్లారిపోతే అన్నంలోకి కలిపేయచ్చు అని చెప్పి అన్నం అక్కడ తయారైపోయింది. సో చింతపండు పులుసు కూడా రెడీ. అండ్ నెక్స్ట్ పెద్ద ప్రాసెస్ పూర్ణం చేసుకుంటున్నాను. పూర్ణము నాకు ఈరోజు 2 మెనూస్కి అనమాట. ఒకటేమో బూరెలకి, ఒకటేమో ఇంకొకటి కుడుముల కోసము. ఇప్పుడైతే నేను బూరెలు చేసుకోవడానికి ఇలా ముద్దలుగా చేసుకొని ఇక్కడ బియ్యం పిండిలోకి ఇలా డిప్ చేసేసి రౌండ్గా వేసేసాను. నేను ఫస్ట్ టైం బూరెలు చేయడం ఇదే అనమాట. నేను పూర్ణంతో మా సైడ్ అయితే కుడుములు భక్షాలు చేస్తారు. పూర్ణంతో ఇలా బూరెలు కూడా తయారు చేయొచ్చని నేను బెంగళూరుకి వచ్చాక తెలుసుకున్నాను. చాలా చాలా బాగుంటాయి, బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా వచ్చాయి నాకైతే. అండ్ ఇక్కడ కుడుముల కోసం నేను ఆల్రెడీ చపాతీ పిండి తడుపుకొనేసి పూరీల సైజులో మనము మొత్తం సాదేసుకుంటే నేను కుడుములు చేసేయచ్చు అనమాట. కుడుములు కూడా ఫస్ట్ టైమే, కాకపోతే పండక్కి ఈ వరలక్ష్మి వ్రతంకి చేసుకోవాలని చెప్పి నేను 1 వీక్ ముందే ట్రయల్ చేశాను కుడుములు.
చాలా బాగా వచ్చాయి. అందుకే ఇప్పుడు కూడా నేను ట్రై చేశాను. నేను ఎప్పుడు కుడుములు కావాలన్నా మా అత్తయ్య ఇంటికి వెళ్ళాలి, సో మా అత్తయ్య చేస్తే తినాలి అని చెప్పి వెయిట్ చేసేదాన్ని. మా అత్తయ్యని కూడా అడిగేదాన్ని కాదు, ఎందుకంటే తను కూడా చాలా బిజీగా ఉంటుంది, పాపం ఇబ్బంది పెట్టడం ఎందుకని అడిగేదాన్ని కాదు. బట్ నేనైతే ఇప్పుడు నేనే సొంతంగా చేసుకోగలుగుతున్నా. అండ్ ఇలా అల్లుకోవచ్చు కూడా, చాలా ఈజీ. నేను మా అత్తయ్య ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను ఎలా అల్లుతారనేది. సో అవేంటంటే ఆయిల్లోకి వేసిన తర్వాత విడిపోవన్నమాట. ఇలా అల్లేసామంటే గట్టిగా విడిపోకుండా నీట్గా వస్తాయి. అది కానీ విడిపోయి పూర్ణం కానీ ఆయిల్లోకి పడిందంటే మొత్తం నల్లగా మాడిపోయి ఇంకా మొత్తం గలీజ్ అయిపోతుంది. సో అవి ఓపెన్ అవ్వకుండా గట్టిగా మనం ఇలా అదిమేసుకోవాలన్నమాట.
అమ్మయ్య, నా నైవేద్యాలు అయితే అయిపోయినాయి. ఇక్కడ వడలు రెడీ, అండ్ ఇదేమో పూర్ణం, ఇవేమో బూరెలు, ఇవేమో కుడుములు, ఇదేమో దద్దోజనం, అండ్ ఇదేమో గుగ్గులు. అండ్ ఇక్కడ ఇది ఒకటి ఉంది చైర్ మీద, I mean table మీద, ఇదేంటి పులిహార. సో ఇక్కడ వడపప్పు కోసం నానబెట్టేశాను. సో ఇప్పుడైతే టైం 8 అయింది. అమ్మ ఇక్కడ చూసారా షింక్ మొత్తం ఎట్లయిపోయిందో. ఇక్కడ చూడండి, ఈ వీడియోస్ కోసం స్టాండ్ యూజ్ చేశాను కదా, ఎలా అయిపోయింది చూడండి అసలు. ఈ స్టాండ్ నా ఫోన్కి అయితే మొత్తం పూర్ణం అంతా అంటుంది నా ఫోన్కి. సో ఇలా ఉంది ఇప్పుడు కిచెన్ పరిస్థితి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి.
సో నైవేద్యాల వరకు మొత్తం రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు దేవుడి దగ్గర, I mean దేవత దగ్గర మంచిగా డెకరేషన్ కోసం నేను గ్లాస్ వేర్ అన్నీ తీసి ఫ్లవర్స్తో డెకరేట్ చేశాను. సో ఫస్ట్ టైం నేను పెళ్ళైన తర్వాత 8 ఇయర్స్ తర్వాత నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నా వరలక్ష్మి వ్రతము. సో నేను మంచిగా డెకరేట్ చేసుకున్నాను, దేవతను మంచిగా అలంకరించుకున్నాను, 9 రకాల నైవేద్యాలు పెట్టేశాను. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే అసలు.
గౌరీమాత,
వినాయకుడు.
వినాయకుడు అట్లనే ఉండేది. వినాయకుడు తిడతాడు నిన్ను. ఏంలే
ఎక్కడ పెడదాం, ఇక్కడ పెడదాం ఇట్లా.
స్పెషల్ ఆ వినాయకుడికి sweet.
Special sweet. First వినాయకుడు పూజ చేసిన తర్వాత ఏ పూజ అయినా కానీ మొదలు పెడతారు.
చిన్ని దానా
ఏమమ్మా
కూర్చో ఇంకా నువ్వు కూడా.
సాధ్యం త్రివర్తి సంయుక్తం మహిళాయోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యతివిరామః భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మానరకాద్ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే.
చిన్న చీర పట్టుకో.
పూజ చేయాలి కాబట్టి చక్కగా 3 వేలతోటి గణపతికి పూజ చేస్తూ ఉండండి అక్షతలు. ద్రవేభ్యో మహాజనే.
నమః. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. ప్రవర్తన ఏకాదశి కానీ మీకు ఆ రోజు ఏ తిథి ఉందో మీరు పూజ చేసుకునే రోజు క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధి.
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి.
పార్వతీపుత్ర హర హర మహాదేవ. దేవ నీరాజనం చక్షుస్సృషి అవసరార్థం కదలీ గుడోపహార నైవేద్యం సమర్పయామి.
బా ఏం అట్లా సర్దుకుండే?
5 సార్లు వంతుడు అలా గణపతికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ. మమ ప్రాణ మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి మంత్ర పుష్పాన్ని.
ఇట్లా నుంచి తీసుకో.
సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. సార్ మళ్ళీ అక్షతలు తీసుకుని 3 సార్లు కుడి చేతి వైపుగా ప్రదక్షిణాలు చేయండి. తాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపశంభవి త్రాయి మాం కృపయా దేవీ శరణాగత వత్సలే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. పదిసారి మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయండి. మీరు మామూలుగా వంగి నమస్కారం చేయండి, సరిపోతుంది. మీరు మోకాళ్ళ మీద వంగి నమస్కారం చేయండి. ఓం ఉరసా శిరసా దృష్ట్యా, నేను చెప్పినట్టే చెప్పండి.
ఇట్లా
ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం.
పట్నాయన తీసుకో.
ఎరా ఓకే ఓకే ఓకే. సరే ఇంకా లేనాయన.
పెట్టు. మొత్తం అందరి దగ్గరికి తిరిగేసి వచ్చి తాంబూలాలు తీసుకొని నేను ఇచ్చేసి ఇదిగోండి ఇప్పుడు అరిటాకుల్లో భోజనం చేస్తున్నాం. ఏమేమి పెట్టానో చూపిస్తా ఆగండి మీకు. ఫస్ట్ వడనే తింటాడు మా ఆయన. ప్లేట్లో ఎన్నున్నా కూడా వడ మాత్రం ఫస్ట్ తినాల్సిందే. ఇదిగోండి వడ, కుడుము, బూరెలు, శనగలు, పప్పు, వైట్ రైస్, పులిహోర, కర్డ్, I mean దద్దోజనం.
అదే దద్దోజనం.